హాయ్ అండి, welcome back to our channel. మొన్నటి వీడియోకి కంటిన్యూషన్ ఇదండి, గౌతమ్ బర్త్డే రోజుది. సో వదిన వాళ్ళైతే ఆఫ్టర్నూన్ వచ్చారు కదండి, చాలా లేట్ అయిపోయింది పాపం. అయినా కూడా పాపం డెకరేషన్లో హెల్ప్ చేస్తున్నారు అన్నయ్య. ఇంకా మా వారు వదిన వచ్చేసి డెకరేషన్ పనులు చూసుకుంటున్నారు. ఇంకా నేను చిన్న వదిన వంట అయితే చేసుకుంటున్నాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి రెసిపీని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి. ఇప్పుడైతే మేము టూ కేజీస్ చికెన్ తీసుకున్నామండి. దాంట్లో కారం, ఉప్పు, ఇంకా పసుపు, ధనియా పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఇంకా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్, పెరుగు, ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాము. నార్మల్గా అయితే ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ యాడ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికి మేము ఇంకా ఫ్రై చేయలేదు, అందుకని చెప్పి నార్మల్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నామండి. బాగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక హాఫ్ డే పెట్టేసాము. ఇలా ముందుగానే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా వచ్చిందండి. డిఫరెన్స్ మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. మన హాఫ్ డే ఎలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంది, సాఫ్ట్గా ఉంది. చికెన్కి సాల్ట్ అది బాగా పట్టి. సారీ అండి, కొంచెం వీడియోలో అయితే డిస్టర్బెన్స్గా ఉంది, వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సో ఇక్కడైతే మేము ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నామండి. మేము సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఆనియన్స్ అయితే తీసుకున్నామండి. కేజీకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చప్పున తీసుకున్నాము. బాగా సన్నగా తరిగి ఫ్రై చేసేసుకుంటున్నాం ముందుగానే. పక్కనేమో బాస్మతి రైస్ ఉడికించడానికి ఎసరైతే పెట్టేసుకున్నామండి. వాటర్ అయితే ఫుల్గా తీసేసుకొని అందులో మనం కొంచెం షాజీరా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీ వేసుకోవాలి. సాల్ట్ మాత్రం చాలా ఎక్కువ వేసుకోవాలండి, ఉప్పగా ఉండాలి వాటర్. ఇక చూడండి ఏమేమి కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, ఇంకా బిర్యానీ స్పైసెస్, మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో ఆ చికెన్ని కూడా బయట తీసి పెట్టేసుకోండి. మనం వండే ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఏం చేశారంటే వదిన బాండి తీసుకొని ఆ చికెన్ మొత్తం వేసేసారు అందులో. ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకున్నాము, మొత్తం వేసేసుకున్నాము. ఇంకా కొత్తిమీర, పుదీనా, ఇంకా వచ్చేసి బిర్యానీ స్పైసెస్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్ట్ అంత బాగా వస్తుంది. మీకు చెప్పడం మర్చిపోయాను, బాస్మతి రైస్ అయితే నేను సెవెన్ గ్లాసెస్ తీసుకున్నానండి టూ కేజీస్ చికెన్కి. ఇంకా ఇందులోనే ఒక పెద్ద టమాటో అయితే కట్ చేసి వేసుకున్నాము. దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఎసురు బాగా మరిగినాక మనం ఏదైతే నానబెట్టుకున్నామో ఒక వన్ అవర్ ముందు ఆ బాస్మతి రైస్ని అయితే ఇందులో వేసుకుని ఉడికించుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఫస్ట్ లేయర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని కూడా తర్వాత యాడ్ చేసుకో, స్టెప్ వైజ్ అనమాట. తర్వాత లాస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత థర్డ్ స్టెప్ కింద మనం యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం పైన నెయ్యి అయితే వేసుకోవాలి. అంతేనండి, ఇంక దమ్ పెట్టేసుకోవడమే. హై ఫ్లేమ్లో వచ్చేసి టెన్ మినిట్స్ అండి, లో ఫ్లేమ్లో వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే సరిపోతుందండి. కాకపోతే మేము ఎక్కువ క్వాంటిటీలో వండుతున్నాము కదా, మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పట్టిందండి. ఇంకా సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసామండి కేక్ కటింగ్ అయితే. అసలు వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయామండి, వాడైతే చాలా వెయిట్ చేస్తున్నాడు కేక్ కట్ చేయడం కోసం. మొన్న వీడియో పోస్ట్ చేయగానే మన సబ్స్క్రైబర్స్ చాలామంది విష్ చేశారండి. ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for your blessings అండి. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకా బిర్యానీ అయితే అందరికీ సర్వ్ చేసేసామండి. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. అసలు హోటల్లో ఎలా ఉంటుందో అలాగే చేశారు వదిన. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching అండి.